దయచేసి యవనస్తులైన కుమారులకు కుమార్తెలకు ఒక ప్రాముఖ్యమైన ప్రకటన. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ అనగా రేపటి దినమందు బైబిల్ మిషన్ గుత్తి మందిరములో యవనస్తులైన కుమారులకు కుమార్తెలకు ఒక్క దినమే, ఒకరోజు కుమారులకు మరొక రోజు కుమార్తెలకు అనుకోవడం జరిగింది. కానీ హాలిడేస్ లేవు అని తెలియచేయడం వల్ల విద్యా స్టూడెంట్స్ అయిన రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందువల్ల వారికి వీరికి ఒకే దినము రేపటి దినమందు యవనస్తులైన కుమారులకు కుమార్తెలకు ప్రత్యేకమైనటువంటి ప్రార్థనా సమావేశము జరుగుతుంది. యవనస్తులైన కుమారులు కుమార్తెలు తప్పనిసరిగా మీరు పాల్గొండి. దేవుడు మీకు ఇచ్చిన గొప్ప అవకాశము మీ జీవితము కొరకే, అలాగే జ్ఞానము కొరకే, మీ భవిష్యత్తు కొరకే బలంగా ప్రార్థన జరగబోతుంది. కనుక ఎవరు కూడా యవనస్తులైన కుమారులు కుమార్తెలు పాల్గొ పోగొట్టుకోకండి. మీ ఫ్రెండ్స్ అయిన వారికి ఖచ్చితంగా తెలియచేయండి. అలాగే తల్లిదండ్రులైన వారు మీ కుమార్తెల్ని కుమారులను ఖచ్చితంగా వారిని మీరు ప్రోత్సహించండి. అలాగే మీ ఫ్రెండ్స్కు కూడా కుమారులు కుమార్తెలు మీ ఫ్రెండ్స్కు కూడా విషయాన్ని ఖచ్చితంగా తెలియచేయండి. దేవుని కార్యమును పోగొట్టుకోవద్దు. దేవునికి మహిమ కలుగును కాక.